Welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మహిళలకు సంబంధించి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు విడుదలతో పాటుగా సో ఈ ఒక్క కానుక అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో అలాగే మనకు తెలంగాణలో మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి ప్రభుత్వం అయితే అర్హుల జాబితా అనేది విడుదల చేశారు. మీ యొక్క పేరు ఈ లిస్ట్లో ఉందో లేదో లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబరు లేదా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క పేరు లిస్ట్లో ఉందా లేదా, ఎక్కడ స్టేటస్ ఎలా చూపిస్తుంది అనేది మీరు తెలుసుకోవచ్చండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలంగాణ ప్రభుత్వంకి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. అయితే మనకు ఈ అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే మనకు మహిళలకు సంబంధించి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం అయితే ఫోకస్ చేశారండి. రెండు వేల ఐదు వందల రూపాయల విడుదలకు సంబంధించి ఇక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలతో పాటుగా మహిళలకు సంబంధించి మరో కానుక కూడా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించబోతున్నారండి. అయితే దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీకి నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలకు ఆర్థిక తోడ్పాటు అందించేందుకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు సాయం అందిస్తామని చెప్పేసి కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించింది. ఈ పథకంను రానున్న రోజుల్లో అమలు చేయబోతున్నారు. అలాగే ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందించే కార్యక్రమాన్ని కూడా అమల్లోకి అయితే తీసుకురానున్నారు. సో ఇక్కడ విద్యార్థులకు సంబంధించి ఇక్కడ మనకు మహిళలు మహిళా విద్యార్థులకు సంబంధించి విద్యార్థినులకు సంబంధించి స్కూటర్లు కూడా అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి కళాశాలల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థినులకు ఎలక్ట్రికల్ స్కూటర్లు అందిస్తామని చెప్పేసి కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఈ పథకం అమలుకు ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లే చూడండి, మనకు తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే మనకు ఇక్కడ చేయూత పెన్షన్స్ నాలుగు వేలకు సంబంధించి, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి విద్యార్థినులకు సంబంధించి ఎలక్ట్రికల్ స్కూటర్ల పంపిణీకి సంబంధించి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే కసరత్తు అయితే స్టార్ట్ చేశారండి. అయితే దీనికి సంబంధించి మనకు త్వరలోనే మనకు ఈ నెలలోనే స్టార్ట్ చేయబోతున్నట్టుగా కూడా మనకు ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో ఇది మనకు స్టార్ట్ చేస్తే కనుక తప్పనిసరిగా మీకు మరో వీడియోలో అయితే తెలియజేస్తాను. అయితే మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్ట్ అనేది మనకు ప్రభుత్వం అయితే విడుదల చేశారు. దానికి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. సో ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసి తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది తెలుసుకోండి. అంటే మీరు ఎలిజిబుల్ అయ్యారా లేదా ఇనెలిజిబుల్ అయ్యారా, ఏ కారణం చేత ఇనెలిజిబుల్ అయ్యారా అనేది పూర్తిగా మీకు అక్కడ చూపిస్తుంది. తప్పనిసరిగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.